ఉద్యోగులకు, పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. రాష్ట్రంలో పదవీ విరమణ చెందిన ఉద్యోగ ఉపాధ్యాయుల గవర్నమెంట్ పెన్షనరీ బెనిఫిట్స్ 2 సంవత్సరాలు పైగా పెండింగ్లో ఉన్నాయని, వాటిని వెంటనే విడుదల చేయాలంటూ టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు చావరవి డిమాండ్ చేశారు. ఇటీవల ఆయన ఒక సభకు హాజరైన సందర్భంలో మాట్లాడుతూ, పెన్షనరీ బెనిఫిట్స్ రాకపోవడం వల్ల పదవీ విరమణ చెందిన ఉపాధ్యాయులు తీవ్ర మానసిక వేదనకు గురవుతున్నారని చెప్పడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించిన GPF, THGLI, surrender leave, leave encashment వంటి ఉద్యోగులకు రావాల్సినటువంటి ఇది కూడా ఒక 2 సంవత్సరాల పైగా పెండింగ్లో ఉన్నాయని, వాటికి వెంటనే విడుదల చేయాలని కోరారు. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను చెల్లించాలని, పీఆర్సీని కూడా వెంటనే ప్రకటించి అమలు చేయాలంటూ కోరారు. ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులను ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నుండి మినహాయించాలన్నారు.